Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా హిందూపూర్ పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథిని కలిసిన హిందూపూర్ బలిజ సంఘ నాయకులు.
బలిజ సంఘ నాయకుల ఆధ్వర్యంలో బాలాజీ కళ్యాణ మండపం నిర్మాణ పనుల కొరకు ఎంపీ బీకే పార్థసారథిని నిధులు కోరిన బలిజ సంఘ నాయకులు ఎంపీ నిధులు ఇరవై ఐదు లక్షలు ఇస్తానని తెలియజేసిన ఎంపీ బీకే పార్థసారథి. ఎంపీ బీకే పార్థసారథిని సన్మానించిన హిందూపూర్ బలిజ సంఘ నాయకులు గోరంట్ల మండల బలిజ సంఘ అధ్యక్షుడు నరేంద్ర రాయల్ తదితరులు.
నా అందుకే నా ఉండేది, అందుకోసమే నా మిమ్మల్ని. నా నా చెప్పన్నా, నా దీని గ్రాంట్ ఏమన్నా శాంక్షన్?
ఇరవై ఐదు లక్షలు.
సరే.
Twenty five lakhs.